దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపిన 2008 మాలెగావ్ బాంబు పేలుడు కేసులో ముంబై ఎన్ఐఏ కోర్టు తీర్పు వెల్లడించింది. 17 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ అనంతరం ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తుది తీర్పునిచ్చింది. 7 నిందితులను కోర్టు నిర్దోషులుగా తేల్చింది. నిందితులకు వ్యతిరేకంగా ఆధారాలు లేవని కోర్టు తెలిపింది. ప్రగ్యాసింగ్, కల్నల్ ప్రసాద్ పురోహిత్, మేజర్ రమేష్ ఉపాధ్యాయ నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది. 2008 సెప్టెంబర్ 29న రంజాన్ నెలలో నవరాత్రి పండుగ సందర్భంగా మహారాష్ట్రలోని మలేగావ్లో ఒక మసీదు సమీపంలో నిలిపి ఉంచిన మోటార్ సైకిల్కు అమర్చిన బాంబు పేలింది. ఈ దారుణ ఘటనలో 6 మరణించగా 100 మందికి పైగా గాయపడ్డారు. 2016లో ఎన్ఐఏ దాఖలు చేసిన ఛార్జిషీట్లో ప్రగ్యాసింగ్ ఠాకూర్తో సహా కొందరు నిందితులకు సంబంధించి సాక్ష్యాధారాలు లేవని పేర్కొంటూ క్లీన్ చీట్ ఇచ్చింది. అయినప్పటికీ కోర్టు ఆమెపై విచారణ కొనసాగించాలని కూడా ఆదేశించింది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ లో అందిస్తారు. పవన్,
మహారాష్ట్రలోని మలగావ్ ఒక మసీదు ప్రాంతంలో జరిగిన బ్లాస్టింగ్ సంబంధించి ఎన్ఐఏ కోర్టు తీర్పు కూడా వెలువరించింది. 17 సంవత్సరాల తర్వాత ఆ యొక్క సుదీర్ఘ విచారణ అనంతరం కూడా ఈ కేసులో నిందితులను నిర్దోషులుగా ప్రకటించింది. దీంతో ఒక్కసారిగా ఈ యొక్క కేసుకు సంబంధించి విచారణ 17 సంవత్సరాల పాటు కూడా కొనసాగిన నేపథ్యంలో నిందితుల తరఫున ఎలాంటి సాక్ష్యాధారాలు ఎన్ఐఏ చూపించిన నేపథ్యంలో ఎన్ఐఏ కోర్టు కూడా నిందితులను నిర్దోషిగా ప్రకటిస్తూ కొద్దిసేపటి క్రితం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ యొక్క బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించిన నేపథ్యంలో 6 చనిపోగా 100 మందికి పైగా కూడా గాయపడ్డారు. గాయపడిన నేపథ్యంలో 2016 సంవత్సరంలో ఎన్ఐఏ యొక్క ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. ఛార్జ్షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఆ ప్రగ్యా సింగ్ తో పాటు మిగతా సంబంధించిన నిందితులను కూడా పూర్తిగా నిర్దేశిస్తూ ప్రకటిస్తూ ఈ యొక్క కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేయడంతో ఈ కేసులో అరెస్ట్ అవ్వడంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్ఐఏ కావాలని తమను ఇరికించిందని, ఎక్కడ కూడా సాక్ష్యాధారాలు లేకున్నా కూడా కావాలని ఎన్ఐఏ అధికారులు తమను అరెస్ట్ చేశారని చెప్పి కూడా గతంలో ఈ యొక్క వాదనలు కూడా వినిపించారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో ఎక్కడా కూడా వీరికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సాక్ష్యాధారాలు చూపించిన నేపథ్యంలో ఎన్ఐఏ కోర్టు యొక్క కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మరికొద్ది సేపట్లో మలగావ్ యొక్క జైలు నుంచి కూడా ఈ యొక్క నిందితులు కూడా విడుదల కానున్నారు.
right Pawan, thank you for the update.